దళితులపై సీఎం జగన్ నమ్మకద్రోహి. దళితులపై చెప్పేదొకటి చేసేదొకటి. దళితుల గురించి జగన్మోహన్ రెడ్డి చాలా చెప్తాడు కానీ చేతల్లో ఏమీ ఉండదు అని టీడీపీ సభ్యుడు వర్లరామయ్య విమర్శలు.
దళితులకి ధైర్యంగా తిరిగే స్వేచ్ఛ ఉన్నదా మీ పాలనలో ముఖ్యమంత్రి గారు? ఆయన అంటారు, ఇవన్నీ ఏమి నేను 125 అడుగుల విగ్రహం వేశాను కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది అంటున్నాడు ఆయన. అంటే 125 అడుగుల విగ్రహం మీరు విజయవాడ నగరంలో వేస్తే 188 మంది దళితుల్ని మీరు మీ ముఖ్యమంత్రిత్వంలో చంపిన పాపాలు పోతాయండి? నాకు అర్థంగా పాత్రికేయ సోదరులారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఆయన ఏమంటారు? Whatever it may be, 125 అడుగుల విగ్రహాన్ని వేశాను విజయవాడలో నేను. విగ్రహం వేస్తే పోతుందా? అసలు మీకు డాక్టర్ అంబేద్కర్ మీద అభిమానం ఉన్నదా? గౌరవం ఉన్నదా? ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఎప్పుడన్నా గౌరవించారా? ఆయన ఐడియాలజీని ఎప్పుడన్నా పాటించారా మీరు? అరే, దళిత సోదరులు కూడా మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎందుకయ్యా మీరు చావనా? సారీ, ఎందుకు మీరు? ఆయన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా దళిత విదేశీ విద్యా విధానానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టినారు. ప్రపంచ ఖ్యాతిగాంచిన మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని గుర్తించి ఆ మహామనిషి పేరు పెట్టినారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విదేశీ విద్యా విధానం లేదు సరిగదా, ఆ పేరు తీసి జగన్ విదేశీ విద్యా విధానం అంట. జగన్కి విదేశీ విద్య ఏముంది? ఏ విదేశాల్లో చదువుకున్నావు? విదేశీ విద్య గురించి మీకేమి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు? అంతటి మహనీయుడు, అంతటి మేధావి, అంతటి విద్యావేత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసి మీ పేరు, మీ చరిత్ర తెలుసు కదా, మీకు ఒక క్రిమినల్ చరిత్ర ఉన్నది. ఆర్థిక నేరగాడిగా ప్రపంచవ్యాప్తంగా you are a well known person. మీరు విద్య మీ ఏం చదువుకున్నారు ఇప్పటికి కూడా $100 క్వశ్చన్ అది రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి. అటువంటి మీ పేరు పెట్టి ఆయన పేరు తీసేయటం దళిత వర్గాలను నేను ప్రశ్నిస్తున్నా. ఆ పార్టీలో ఉన్న సబబా? ఆయన పేరు తీసి పడేసి, ఆయన రాజ్యాంగాన్ని విస్మరించి, ఆయన ఐడియాలజీని తోసిపుచ్చి విగ్రహం 165 అడుగుల విగ్రహం వేస్తే ఆ పాపాలన్నీ పోతాయి సార్? డాక్టర్ సుధాకర్ Best anaesthetist in the state. Corona సమయంలో 3 మాస్కులు ఇవ్వండి అని అడిగితే అతను చంపేశారు. ఆ పాపం పోతుందా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు 125 అడుగుల విగ్రహం వేసి ఆర్భాటంగా 404 కోట్లు ఖర్చు పెట్టారు. వాళ్ళకి తెలీదు, తెలంగాణ వాళ్ళకి 160 కోట్లే ఖర్చు పెట్టారు. నేను చూడు 404 కోట్లు ఖర్చు పెట్టానని గొప్పగా చెప్పుకుంటే డాక్టర్ సుధాకర్ చనిపోయిన పాపం పోతుందా? శిరోమండనం చేశారు వరప్రసాద్కి రాజమండ్రి పోలీస్ స్టేషన్లో. ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది, మా బిడ్డలు ప్రమాదాలకు గురవుతున్నారని ప్రశ్నించినందుకు, ప్రశ్నిస్తే చంపేస్తారు. ఆ పాపం పోతుందా మీరు 125 అడుగుల విగ్రహాన్ని వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు? ఒక దళిత మహిళ, దళిత యువతి, నలుగురు దుండగులు, మీ పార్టీ సానుభూతి పరులు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి రేప్ చేసి వారం రోజులు ఆ అమ్మాయిని హింస పెట్టి పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే తగిన న్యాయం జరగలేదు ఆ కుటుంబానికి. ఈ పాపం పోతుందా? 125 అడుగుల విగ్రహం మీరు విజయవాడ నగరంలో వేసి కలర్ఫుల్గా మీరు ఇనాగ్రేట్ చేస్తే నో. కిరణ్ కుమార్ ఒక దళిత యువకుడు, చాలా జీవితాన్ని చాలా ఊహించుకున్నాడు. మాస్క్ పెట్టుకోలేదని మీ వాళ్ళు తరిమి తరిమి కొట్టి చంపితే ఆ పాపం ఊరికనే పోతుందా? విగ్రహం
జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద APS RTC National Mazdoor Union Association Visakha జిల్లా శాఖ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు.
అయితే రాతపూర్వకంగా ఇచ్చినప్పటికీ కూడా కనీసం కలెక్టర్ గారి ఆదేశాలు కూడా పట్టించుకున్న పరిస్థితి ఇక్కడ డిపిటిఓ గారు. అదేవిధంగా గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు మొన్న వెంటనే పిలిచి డిపిటిఓ గారిని పిలిచి మాట్లాడమని చెప్పిన సందర్భంలో మరి కనీసం దాన్ని కూడా స్పందించకపోవడం, కావాలని ఉద్దేశపూర్వకంగా మరి కార్మికులను ఇబ్బంది పెట్టే చర్యలు ఏవైతే ఉన్నాయో మరి చాలా మేమైతే ఇబ్బందులకు గురవుతున్నాం. దాదాపు 7-8 నెలలు బట్టి చిన్న చిన్న కేసుల్లో కనీసం టీఏసీ పాయింట్లు అనేవి మన ఆర్టీసీలో ఎప్పటి నుంచో దాదాపు 30 సంవత్సరాలు బట్టి ఉన్నాయి. ఆ టీఏసీ పాయింట్లు ఫలానా దగ్గర చెక్ చేయాలి, ఫలానా దగ్గర కేసు రాయాలని ఒక నిబంధనలు ఉన్నప్పటికీ కూడా మరి టీటీఎల్ కూడా అవగాహన లేకుండా అధికారులు వాళ్ళకి టార్గెట్లు ఇస్తూ మీరు కేసులు ఎక్కువ రాయండి అని చెప్పి వాళ్ళని ఒత్తిడి చేయడం, ఆ మేరకు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఎక్కేసి బస్సులు పాసింజర్ ఎక్కిన చోటే వాళ్ళు కూడా ఎక్కి మరి చెక్ చేసి అన్యాయంగా కేసులు రాయడం, అలా చిన్న చిన్న కేసుల్లో కూడా దాదాపు 7-8 నెలలు బట్టి కార్మికులు రోడ్డు పడి పిల్లాపాలతో చాలా సతమతమయ్యే పరిస్థితులు. అదేవిధంగా మరి ఈరోజు Madiripalem depot heart of the సిటీగా ఉన్న మదిరిపాలెం డిపోలో షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ షెడ్యూల్ మరి అక్కడ కార్మికులు ఎంతో అభివృద్ధి చేసి అన్ని రూట్లలోనే ప్రయాణికులతో సత్సంబంధాలు మెయింటైన్ చేసి ఒక పక్క వాటిని అభివృద్ధి
డిమాండ్స్ చెప్పండి. డిమాండ్స్, మీ డిమాండ్స్.
ఇది చేస్తే వాళ్ళు ఏంటంటే ప్రధానంగా మేమేంటంటే మరి ఏదైతే రద్దు ఈ మధ్యకాలంలో ప్రయాణికులకు బస్సులు పెంచాల్సింది పోయి ఉన్న షెడ్యూల్స్ చాలా వరకు తీసేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ 400, 20A, 60C, 52D ఇలాంటి అన్ని రూట్లలో కూడా మరి ప్రజలు విపరీతంగా కాలనీల్లో ఉంటే అక్కడ బస్సులు రద్దు చేయడం, ఎంతసేపు కూడా లాంగ్ రూట్ల మీదే కాన్సన్ట్రేట్ చేయడం, మరి ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్న ప్రయాణికులు చాలా ఇబ్బందులు గురి చేయడం, అంతేకాకుండా షెడ్యూల్ ట్రాన్స్ఫర్ చేయడం, అక్రమంగా మరి సిబ్బందిని కూడా మహిళలను చూడకుండా వాళ్ళని మధురవాడ డిపో, పాడేరు డిపో ట్రాన్స్ఫర్ చేయడం, మరి 1/2019 సర్క్యులర్ ఏదైతే ఉందో దాన్ని కూడా అమలు చేయకపోవడం, కనీసం రెస్ట్ రూమ్ సౌకర్యాలు కూడా లేక, మంచినీటి సౌకర్యం కూడా లేక మహిళలు ఏదైతే వాటర్ కూడా తాగని పరిస్థితులు, ఎందుకంటే వారు యూరినల్స్కి వెళ్ళాలంటే మరి ఇబ్బంది కాబట్టి మంచినీళ్ళు కూడా తాగకపోవడం వల్ల అనేక రోగాలకి వారు గురవడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా యాజమాన్యం పిలిచి మరి మూడో రోజుకి వచ్చింది, అయినప్పటికీ కూడా కనీసం స్పందించకపోవడం విచారకరం. మరి ఈ ఉద్యమం తీవ్రస్థాయికి వెళ్ళకముందే వెంటనే స్పందించాలని మనం ఈ డిపిటిఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి కార్మికులు
అవగాహనతోనే రహదారి ప్రమాదాలు నివారించవచ్చు, ఇన్ఛార్జ్ కలెక్టర్ కెఎస్ విశ్వనాథన్ అన్నారు. శనివారం కాళీమాత గుడి వద్ద రహదారి భద్రతా మాసోత్సవాలను ప్రారంభించారు.
అవగాహనతోనే ప్రమాదాల నివారణ, అవగాహనతోనే రహదారి ప్రమాదాలు నివారించవచ్చునని ఇన్ఛార్జ్ కలెక్టర్ కెఎస్ విశ్వనాథన్ అన్నారు. శనివారం కాళీమాత గుడి వద్ద రహదారి భద్రతా మాసోత్సవాలను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ 72% పైగా ప్రమాదాలు, 76%కు పైగా మరణాలు అతివేగం వల్ల సంభవిస్తున్నాయన్నారు. 5% మరణాలు, ప్రమాదాలు రాంగ్ రూట్లో వెళ్లడం వల్ల, 2% మరణాలు, ప్రమాదాలు మద్యం సేవించడం వల్ల జరుగుతున్నాయని చెప్పారు. అనంతరం ర్యాలీని ప్రారంభించారు.
మనకి మన డిటిసి గారు చెప్పినట్టు లాస్ట్ ఇయర్ మన 2023లో చూస్తే నియర్లీ 1.58 lakh accidents మన దేశంలో జరిగాయి, డెత్స్ జరిగాయి. దీంట్లో మన there is a parameter, that is ఈ ఫెటాలిటీ ఎన్ని ఒక 100 యాక్సిడెంట్స్కి ఎన్ని ఫెటాలిటీస్ జరుగుతున్నాయని మనం ఒక లెక్క తీస్తే మన దేశం యావరేజ్ is around 36. ఒక 100 యాక్సిడెంట్స్కి 36 యాక్సిడెంట్లకి ఫేటల్ యాక్సిడెంట్స్గా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో that is a bit higher, 39 to 40% of the యాక్సిడెంట్స్కి fatalities వస్తున్నాయి. మనకి మేజర్గా there are multiple aspects to it. So ఒకటి మేబీ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఏం ఇంప్రూవ్ చేయాలి. సో ఒక రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయంటే maybe the road రోడ్ సరిగా వేయలేదు, or some patches is a problem, or మనకి డివైడర్ సరిగా లేదు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేస్తే కొన్ని ఎన్క్రోచ్మెంట్ సైడ్లో ఉన్నాయి. So these issues are also part of reasons why accidents might happen. కొన్ని ఏరియాలో ఈ బ్లైండ్ స్పాట్స్, బ్లైండ్ టర్న్స్, ఇవి అన్ని కూడా మనం ఐడెంటిఫై చేసి ఇవి సరి చేయడం అనేది మా బాధ్యత. సో మేము దానికి రోడ్ సేఫ్టీ మీటింగ్స్ పెడుతున్నాం. పోలీస్, మన ట్రాన్స్పోర్ట్, మిగతా డిపార్ట్మెంట్స్, నేషనల్ హైవే అందరితో కోఆర్డినేట్ చేసి ఏమేమి ఇంప్రూవ్మెంట్ చేయగలుగుతాము, ఎక్కడ ఏం తేడా ఉంది, ఇది ఏం ఎట్లా మార్చాలి అనేది మేము ఇక్కడ ప్లాన్ చేయడం. I think it happens every month. ఇది కాకుండా మనకి ఎన్ఫోర్స్మెంట్. సో మనకి తెలుసు ఇది బిఫోర్ ఎన్ఫోర్స్మెంట్ అవేర్నెస్. సో ఈరోజు ఈ మేజర్ ఉద్దేశం అనేది అవేర్నెస్. సో మనకి ఏమేం చేయాలి, ఏమేం the dos and don'ts మనకి చాలా మందికి తెలుసు, but we have to keep pushing it and bringing it to the people. So చాలా మంది మంచి స్లోగన్స్ తీసుకుని వచ్చారు. అవి ఈ రోజు మాత్రం కాకుండా, ఈ నెల మాత్రం కాకుండా రోజు మనం ఎట్లాగో let us take it as a responsibility. మన పర్సనల్గా మనం ఎన్షూర్ చేయడం కాకుండా, మన ఫ్యామిలీ ఎన్షూర్ చేయడం కాకుండా, we have to ensure anyone you see, you try to bring in awareness. Third thing is enforcement. So మనకి సమ్ టైమ్స్ అట్లీస్ట్ నేను జనరల్గా అప్పుడప్పుడు చూసినప్పుడు ఇది some new year, some ఏదైనా ఒక say end of the year, end of the financial something, అప్పుడు there will be a lot of enforcement. So ఆపి హెల్మెట్ పెట్టట్లేదు, సో అప్పుడు ఎక్కువ ఫైన్ వేయడం. అది కాకుండా మనకి every time we will be able to continuous enforcement ఉంటే I'm sure people will also realize ఇది ఎందుకు కొంచెం వైలేషన్స్ ఉందంటే మనం చేస్తే ఎవరు who will stop us, okay, అలా కొంచెం దట్ భయం వస్తే I'm sure things will also change. I'm sure that is happening already. So it is already happening. అది ఇంకా కంటిన్యూస్గా చేస్తే I'm sure in the coming months or years we will be able to reduce the number of fatalities per accident and reduce the overall number of accidents also. So thank you, ఈ మంచి కార్యక్రమం ఇక్కడ మీరు ఏర్పాటు చేసింది. Thank you very much. I hope we take this forward.
రాష్ట్రాన్ని దోచుకునేందుకు పదవులు కావాలని ఆకాంక్షించే ఈ పెత్తందారి నాయకులకు ఇలా బటన్ నొక్కి 2.45 లక్షల కోట్లు ఇవ్వవచ్చు అని ఏ రోజైనా ఆలోచన చేశారా సీఎం వైఎస్ జగన్?
ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందారులకు మాత్రం అస్సలు నచ్చదు. దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంటు భూమిని ఇళ్ల నిర్మాణానికి ఇచ్చింది లేదు, అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు.
ఎందుకంటే చంద్రబాబు గారి రక్తంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద ఏ కోశానా కూడా ఏనాడు కూడా ఈ మనిషికి ప్రేమే లేదు. ఎస్సీలో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోరు పారేసుకుంటే గ్రామాలలో ఆ ఎస్సీలు ఎలా బ్రతకగలుగుతారు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా నోట్లో నుంచి అంత చులకనగా మాట్లాడే స్వభావం, బీసీల తోకలు కత్తిరిస్తా ఖబర్దార్ అన్న వ్యక్తి, పేద సామాజిక వర్గాలంటే గిట్టని ఈ వ్యక్తి మన మాదిరిగా ఈ పేద అక్క చెల్లెమ్మలు బాగుండాలి, ఈ పేద కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా 31 లక్షల ఇళ్ల పట్టాలు రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా, దేశంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఏకంగా 31 లక్షల ఇళ్ల పట్టాలు, అందులో 22 లక్షల ఇళ్ల నిర్మాణం చేయాలని ఆ పెద్ద మనిషికి ఎందుకు అనిపిస్తుంది? పెత్తందారీ పార్టీలకు, ఈ పెత్తందారీ నాయకులకు, చదువుకునే మన పేద పిల్లలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని, ఓ విద్యా దీవెన ఇవ్వాలని, ఓ వసతి దీవెన ఇవ్వాలని, ఓ గోరు ముద్ద ఇవ్వాలని, ఓ విద్యా కానుక ఇవ్వాలని, ఓ ట్యాబులు ఇవ్వాలని, ఓ ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పించాలని, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని, మన గవర్నమెంట్ బడులల్లో, మన క్లాస్ రూమ్లలో డిజిటైజేషన్ జరగాలి అని, ఐఎఫ్పిలను ఏర్పాటు చేయాలని, నాడు నేడుతో మన చదువులు మన బడులు రూపురేఖలు మార్చాలి అని ఇటువంటి పెత్తందారి నాయకులకు కానీ, ఇటువంటి పెత్తందారి పార్టీలకు కానీ ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పెత్తందారి పార్టీలకు, పెత్తందారి నాయకులకు, మన అక్క చెల్లెమ్మలకు ఒక దిశ యాప్ తేవాలని, మన అక్క చెల్లెమ్మలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని, మన అక్క చెల్లెమ్మలకు ఒక ఆసరా ఇవ్వాలని, మన అక్క చెల్లెమ్మలకు ఒక సున్నా వడ్డీ తేవాలని, ఒక సున్నా వడ్డీ ఇవ్వాలని, ఒక చేయూత ఇవ్వాలని, అక్క చెల్లెమ్మల పేరిట 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, అందులో 22 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి కట్టించి ఇచ్చి ఆ అక్క చెల్లెమ్మల ముఖాలలో చిరునవ్వులు చూడాలని ఆ పెత్తందారి పార్టీలకు, ఆ పెత్తందారి నాయకులకు ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
పెత్తందారి పార్టీలకు, ఆ పెత్తందారి నాయకులకు మన రైతన్నలకు పగటిపూటే 9 గంటల పాటు ఉచిత విద్యుత్ ఇవ్వాలని, ఒక రైతు భరోసాతో రైతన్నను ఆదుకోవాలని, వారిని చేయి పట్టుకొని నడిపించే ఒక ఆర్బీకే వ్యవస్థను వాళ్ళ ముందరే పెట్టాలి అని చెప్పి ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అందరి పట్ల ప్రేమ మమకారం చూపాలని వీళ్ళకి ఏ రోజైనా అనిపించిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ బిడ్డ పాలనలో ఈ 56 నెలల కాలంలో 2,47,000 కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డను బటన్ నొక్కుతున్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు పోతా ఉన్నాయి. ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. మరి రాష్ట్రాన్ని దోచుకునేందుకు మాత్రమే రాష్ట్రంలో పదవులు కావాలి అని చెప్పి ఆకాంక్షిస్తా ఉన్న ఈ పెత్తందారి పార్టీలకు, ఈ పెత్తందారి నాయకులకు ఏ రోజైనా కూడా ఇలాంటి వాళ్లకు ఇలా బటన్ నొక్కడం, ఇలా బటన్ నొక్కితే 2,47,000 కోట్లు పేద అక్క చెల్లెమ్మలకు పోయే పరిస్థితి ఉంటుంది, ఇలాంటి కార్యక్రమం చేయగలుగుతాము అని చెప్పి ఏ రోజైనా అనిపించిందా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవన్నీ కూడా సామాజిక న్యాయాన్ని అందించడంలో విప్లవంగా పుట్టిన వ్యవస్థలు. ఈరోజు గ్రామ స్థాయిలో చిక్కటి చిరునవ్వుతో మన పిల్లలు కనిపిస్తారు. సచివాలయంలో మన గ్రామంలోనే ప్రతి 2000 జనాభాకు ఒక సచివాలయం, ప్రతి 50 నుంచి 60 ఇళ్లకు ఒక వాలంటీర్. చిక్కటి చిరునవ్వుతో లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ప్రతి అక్క చెల్లెమ్మను, ప్రతి పేదవాడిని, ప్రతి రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఈరోజు గ్రామ స్వరాజ్యం అంటే ఇది, అంబేద్కర్ గారి కలలుగన్న రాజ్యం ఇది అని చెప్పి ఏకంగా ఆ పిల్లలు, ఆ చెల్లెమ్మలు, ఆ తమ్ముళ్ళు ఈరోజు గ్రామ స్వరాజ్యం అంటే ఇది అని చెప్పి దేశానికే చూపిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా సామాజిక న్యాయాన్ని అందించడంలో విప్లవంగా పుట్టిన వ్యవస్థలు. కాబట్టే మనం ఆచరించిన విధానాలకు ప్రతీకగా ఈ సామాజిక న్యాయ మహాశిల్పం అనే దాన్ని ఈరోజు మనం నిర్మించుకున్నాం. ఈరోజు మనం ఆవిష్కరణ కూడా చేస్తా ఉన్నాము అని ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాను.
విశాఖపట్నంకు విశిష్టత కలిగించి వన్నె తెచ్చిన సహజ వనరులు మన పొడవైన సాగర్ తీరం. సాగరాన్ని విశాఖవాసులు గంగాదేవిగా భావించి పూజలు సమర్పిస్తూ ఉంటారన్న విషయం ప్రజలందరికీ విదితమే.
విశాఖపట్నం అంటే ముందుగా గుర్తొచ్చేది సముద్రం. మనం అవునన్నా కాదన్నా ప్రతి ఒక్కరి మదిలో మెలిచేది సముద్రం, బీచెస్. ఈ విశాఖపట్నం నగరానికి తలమానికం వంటిది. విశాఖపట్నం ఆర్థిక వ్యవస్థకు మూలం కూడా ఈ సముద్రమే.
ఈ సముద్ర మరి ఉన్నతిని, దాని యొక్క ఇంపార్టెన్స్ని గ్రహించక నిర్లక్ష్యం చేశారో ఇన్ని సంవత్సరాల పాటు, మరే కారణమో తెలియదు కానీ చాలా బాధాకరం. మనకు ఆర్కే బీచ్కి వెళ్ళినా, రిషికొండ బీచ్కి వెళ్ళినా ప్రతి ఒక్క విశాఖవాసి ప్రౌడ్గా ఫీల్ అవుతారు. చక్కగా నిర్మాణం ఆ బీచెస్ చాలా సుందరంగా అందంగా ఉన్నాయి. మొన్న G20 సమయంలో కూడా కొన్ని కొత్త బీచెస్ నిర్మాణం కూడా జరిగాయి. కానీ మనం ఈ ఆర్కే బీచ్ అలాగే మన రిషికొండ బీచ్ మధ్యలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో దృశ్యాలు చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఈవెన్ ఆర్కే బీచ్లో కూడా ఇటువంటి మురికి కాలువ ఒకటి సముద్రంలో కలుస్తోంది. ఇది ఒక మహానదిలాగా ఈ మురికి కాలువే ఒక మహానదిలాగా వెళ్ళి సముద్రంలో కలిసి పూర్తిగా కాలుష్యంగా తయారు చేస్తుంది. నడిచే పరిస్థితి లేదు. ఇక్కడ శాండ్ చూస్తే మీకు తలదన్నేటువంటి బీచ్ మీకు మొత్తం ఆర్కే బీచ్ నుంచి రిషికొండ వరకు కంటిన్యూస్గా నిర్మించవచ్చు, అభివృద్ధి చేయొచ్చు, పర్యాటక రంగాన్ని 10 రెట్లు పెంచవచ్చు. కానీ అటువంటి ఆలోచన ఇక్కడ స్థానిక ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోవటం శోచనీయం. మరొక పక్క నేను అనేక సందర్భాల్లో ఈ ప్రశ్నలు కూడా పార్లమెంట్లో అడగటం జరిగింది. కొన్ని విషయాలు చెప్తాను. మన తీర ప్రాంతం విశాఖపట్నానికి ఉన్నటువంటి కోస్ట్ లైన్ 17.4 కిలోమీటర్లు. అది 30 సంవత్సరాల వ్యవధిలో 3.4 కిలోమీటర్లు కుదించుకుపోయింది. పొల్యూషన్
TV5 తెలుసా?
కారణంగా ప్రధానంగా కోస్ట్ లైన్ రిసీడ్ అవుతా పోతా ఉంది. ఈ రకంగా మీరు చూస్తూ పోతే మరో 30 సంవత్సరాల్లో ఈ 15 కిలోమీటర్లు 12 కిలోమీటర్లకు కుచించుకుపోతుంది.
దూరదర్శనం.
మరో పక్క డెడ్ జోన్ అంటారు. సముద్రంలో డెడ్ జోన్ అంటే ఆ ప్రాంతంలో మీకేమీ ప్రాణంతో ఆక్సిజన్ ఉండదు. డెడ్ జోన్లో ఆక్సిజన్ లేకపోతే ఏ జీవి కూడా బతకలేదు. విశాఖపట్నంలో సుమారు 2 లక్షలకు పైగా మత్స్యకారులు వారికి వేట చేయటం తప్పితే మరొకటి తెలియదు. వారు దానిపైనే పూర్తిగా జీవనాధారం ఉన్నటువంటి 2 లక్షల మందికి వారి జీవనోపాధి ఏమవ్వాలి? రాను రాను పడే చేపల కంటే నాకు అనేక మంది ఫిషింగ్ బోట్ ఓనర్స్ చెప్పారు, మనం వేటకెళ్తే మనకి ఎంత చేపలు పడతాయో అంత చెత్త కూడా మన నెట్లో పడుతుంది అని. ప్లాస్టిక్ వ్యర్థాలు పడుతున్నాయి. నేను అనేక సార్లు ఇంతకుముందు సూచించడం కూడా జరిగింది. అటువంటి వ్యర్థాన్ని తీసుకొచ్చి బయట కనీసం పడేయాలంటే వారికి మీరు బోట్ ఓనర్స్ కొంతైనా పారితోషికం చెల్లించండి, లేకపోతే వాళ్ళు మళ్ళీ ఆ చెత్తను అక్కడే వదిలేసి వస్తారు.
సో ఈ విధంగా నిర్లక్ష్యానికి గురవటం అంటే
అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరు. బైజూస్ దోపిడీని అరికట్టండి అంటే అరెస్టులు చేసి జైలుకు పంపుతారా? గుర్తెట్టుకో జగన్, రానున్న ఎన్నికల్లో యువత సరైన గుణపాఠం చెబుతారు అన్నారు.
ద్వారకా నగర్ సెంటర్ లో ఉన్నటువంటి బైజూస్ సంస్థలో విద్యార్థి యువజన సంఘాల నాయకులైనటువంటి విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి వై రాంబాబు, అదేవిధంగా అధ్యక్షుడు కె అచ్యుతరావు, ఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు, అదేవిధంగా వై సాయి కుమారు, దేముళ్ళు, వీళ్ళు ఐదుగురు ఆందోళన చేశారు. పోలీసులు పైశాచికంగా అక్రమంగా కేసులు పెట్టారు. ఈ వాళ్ళకి 19 రోజులు అయింది. ఈ 19 రోజులు వాళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉండి ఈ రోజు విడుదలైనారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మీకు అండగా ఉంటుంది. రాష్ట్రంలో కమ్యూనిస్టులకి, మరి ముఖ్యంగా సిపిఐ ప్రజా సంఘాల నాయకులకి ఎవరికి కేసులకు భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా ఆలోచన చేయాలా? బైజూస్కి అండగా ఉంటావా? పేద విద్యార్థులకి యువజనులకి అండగా ఉంటావా? ప్రతి సంవత్సరం నేను క్యాలెండర్ రిలీజ్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న యువజనులకి అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పిన గప్పలు చెప్పిన ముఖ్యమంత్రి దొంగ మాటలు చెప్పి ఈ రోజు బైజూస్ సంస్థ ద్వారా నీ ఖజానా నింపుకొని ప్రజలను మోసం చేస్తున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, రేపు ఎన్నికల్లో యువజన విద్యార్థులందరూ నిన్ను ఇంటికి పంపించి బంగాళాఖాతంలో కలుపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వారు అందరి కుటుంబాలకి కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్న నాయకులకి అందరికీ ఈ కేసు కొట్టేసేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ, వారి కుటుంబాలందరికీ మరొక్కసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎవరైతే అరెస్ట్ అయి బయటకు వచ్చారో వాళ్ళందరికీ జేజేలు పలుకుతూ మీ అందరికీ అండగా ఉంటుంది కమ్యూనిస్ట్ పార్టీ, మీరేం బెరవక్కర్లేదని మరొక్కసారి హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
లో అనంతపూరు, కడప వివిధ ప్రాంతాలు ఆందోళన చేశారు. అక్కడ ఆస్తి నష్టం జరిగింది అనేది వాళ్ళు పోలీసులు, అదేవిధంగా సమస్య యాజమాన్య కేసులు పెట్టకుండా పోలీసులు ఒత్తిడి చేసి, ఎందుకంటే పోలీసులు తప్పు కదా, రాష్ట్ర ప్రభుత్వమే దాంట్లో ప్రత్యక్షంగా భాగస్వామ్యం అయింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేసులు పెట్టించడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థుల ద్వారా నష్టపోతున్న వాటిపైన పట్టించుకోకుండా సమస్య మూసివేయాలని మనం ఆందోళన చేస్తే మన పైన 307 కేసులు పెట్టడం చాలా బాధాకరం. ఆ సమస్య ఇప్పటికే కర్నూలులో కూడా ఈ సేమ్ కేసులు ఇదే సెక్షన్లో ఏం పెట్టారో, వైజాగ్లో ఏం పెట్టారు, అక్కడ కూడా పెట్టారు. అయితే ఆ రోజు మన వాళ్ళు ఎవరు కూడా అక్కడ దొరకపోవడం ద్వారా ఆ కేసు అట్లే పెండింగ్ పెట్టారు. అదేవిధంగా అనంతపూర్లో ఇతర ప్రాంతాల్లో కూడా కేసులు నమోదు చేశారు, ఎందుకంటే బయట పెట్టడం లేదు. నాయకులు పెట్టిన కేసుల పైన కూడా మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇప్పటికే మళ్ళీ ఒకసారి రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసి ఈ కేసుల పైన, ఆ సమస్య అక్రమాల పైన మరింత ఉద్యమాలు చేయడానికి కూడా రాష్ట్ర ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ కమిటీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి.
చెప్పడం జరిగింది. 8, 9, 10 తరగతి విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో కూడా అవకతవకలు జరిగాయి.
అవకతవకలు జరిగాయి. పైగా ఈ కంపెనీకి చెడ్డ పేరు కూడా చాలా మూట కట్టుకోవడం కూడా జరిగింది. మనీ లాండరింగ్ లో కేసులు ఉన్నాయి. మరి అదేవిధంగా సిబిఐ ద్వారా, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా కూడా వీళ్ళకి ఎంక్వైరీ చేయాలనే ఉద్దేశంతో కేంద్రంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి మరి బైజూస్ కంపెనీలతో ఒప్పందం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి అఖిల భారత విద్యా